చిచ్చయ్య ఏడుకొచ్చినాము అంటే Miyapur fish మార్కెట్కి వచ్చినాము. టంటడా. ఇది జల్లా. ఇదెంత? ఎంత లైవ్? వన్ సెవెంటీయా? ఏమేం చేపలు? బొచ్చ ఎంత అన్నారు కేజీ?
నాలుగు వందలు.
నాలుగు వందలు. తక్కువేం రాదా?
మూడు యాభై వస్తుంది లాస్ట్.
ఓ అమ్మో, ఎంత ఉంటుందా? మూడు కిలోలు ఉంటుందా?
ఉంటాను.
ఇంకా సముద్రం చేపలు పోతే రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, చేపను బట్టి రేటు. బేరం ఆడితే తగ్గుతూ ఉంటారు. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిలో మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గున్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చయ్య ఏడుకొచ్చినాము అంటే Miyapur fish మార్కెట్కి వచ్చినాము. ఎప్పుడు మనం తినే వీడియోలే చేస్తాం కదా, ఆ తినేదానికి వండుకోనికి ఏమేమి దొరుకుతాయి అవి కూడా వీడియోలు చేయబుద్ది అయింది. అందుకనే ఎప్పటి నుంచో Miyapur fish మార్కెట్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. ఏమేమి చేపలు ఉంటాయి, దాంట్లో రేట్లు ఎట్లుంటాయి, అవన్నీ కూడా పోయి చూద్దాము, ఆ వీడియో కూడా చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఫైనల్గా ఈరోజు వచ్చిన Miyapur fish మార్కెట్ ఏముంటుందంటే, మీరు చందానగర్ నుంచి వస్తుంటే Miyapur సిగ్నల్ దాటి ముంగల్కి రాగానే సిఎంఆర్ అంతా దాటి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ రాగానే ఫర్నిచర్ అంతా దొరుకుతుంది, దాని వెనకాల ఉంటుంది. మీరు ఒకవేళ ఇటు నుంచి జేఎన్టీయూ కూకట్పల్లి నుంచి వస్తుంటే Miyapur metro pillar number end అయిపోతుంది, ఏ సిక్స్ హండ్రెడ్. నలుగురి పోయి చూద్దాం ఏమేమి చేపలు ఉన్నాయి ఇవాళ. మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తల నుంచి ఇంటనే ఉన్నాం Miyapur fish market fish market అని. ఒకటి రెండు సార్లు ఏమో మా నాయన తీసుకొని వచ్చిండు, నేనైతే ఎప్పుడు రాలే, ఫస్ట్ టైం పోతున్నా. Exactly A P R group corporate capital అని ఉంది, దాని ఆపోజిట్లా గల్లీ. ఈ లోపల పోతే ఉంటుంది ఇంకా ఫుల్. ఎంత కురమేను? Three fifty. అంటే ఇవేమి చెరువువా నాటువా?
చెరువే చెరువు.
కేజీ కేజీ ముప్పై ఉంటుందా?
కేజీ తక్కువ ఉంటుంది, కేజీ
కేజీ కంటే తక్కువ ఉన్నాయి మూడు వందలు, కేజీ కంటే ఎక్కువ ఉన్నాయి మూడు వందల యాభై.
మూడు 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 వందల యాభై.
బేరం ఆడితే ఎంతకు వస్తుంది మామూలుగా? అంటే ఎంత తగ్గుతారు? పది ఇరవై
పది రూపాయలు అంతే.
చూసి వస్తా. ఇదంతా రవ్వ one eighty K G.
One eighty K G
బొచ్చ రెండు సేమ్.
same
ఎన్ని కిలోల వరకు ఉంటాయి?
మూడు నాలుగు దాకా ఉందన్న.
మూడు నాలుగు దాకా. ఇదెంత కురమేనంత?
మూడు యాభై
మూడు యాభై. ఓ అమ్మో, ఇక్కడ ఇక్కడ చూపి ఇట్లా సైడ్కి. ఓ అమ్మో, ఎంత ఉంటుందా? మూడు కిలోలు ఉంటుందా?
ఉంటాను. మూడు రెండున్నర పైన
ఇంకా పెద్దవి వస్తాయా మీ కాడికి?
వస్తాయన్నా.
అదేసే అదేసే.
ఎనిమిది తొమ్మిది పది దాకా ఎస్.
మూడున్నర అంటే ఆరు యాభై అవుతుంది.
హలో, ఇగో చింతకాయలు ఉన్నాయి ఇక్కడ సీజన్ బట్టి. ఇవి నూట రెండు వందల కేజీ.
రెండు వందలు.
ఇవి ఊరువా లేకపోతే చెరువులయ్యా? ఇవి చెరువేనా? ఇవి ఇవి కొరమేనా? ఇదేం చేప? గులివిందా. ఇది కూడా నూట ఎనభై. రొయ్యలు కూడా నూట ఎనభై. ఓకే. ఇది కొయ్యంగ కదా, ఎంత కేజీ? గోదావరిది అది. ఇవి ఎంత అండి
కేజీ ఆరు వందలు సార్.
కేజీ? ఆరు వందలా? ఇవి
ఇవి అయితే నాలుగు వందలు సార్.
ఇవి
ఇవి అయితే నాలుగు వందలు సార్. అవి అయితే ఐదు
ఐదు వందలు.
సార్. మూడు వందలు.
సముద్రాన్ని చెరువు ఇవి?
సముద్రం.
గోదావరి గోదావరి. ఇవి ఇవేం చేప ఇది?
టూనా ఫిష్ నూట యాభై.
కిలో నూట యాభై. కిలో నూట యాభై. ఏం చేప ఇది?
ఏది ఐలా కానాగంత కానాగంత అంటారు.
ఇది ఇది కానాగంత. ఎంత కిలో అవి?
అదే టూ రెండు అరవై.
మీ దగ్గర మొత్తం సముద్రానివేనా?
అన్నీ సముద్రమే.
ఇదేం చేప?
అదే కింగ్ ఫిష్ అన్న, వంజరం
ఎంత ఇది?
వంజరం ఎయిట్ హండ్రెడ్.
ఇవి ఇవి
అది వన్ ఫిఫ్టీ కిలోలు అంటారు, ముళ్ళు ఉంటాయి.
ముళ్ళు ఉంటాయి. ఇంట్లో ఇంట్లో సింగిల్ బోనా?
ఒకటే ముళ్ళు, అదే ఒకటే ముళ్ళు.
అందులో అదొకటే బోను.
ఈ white pomfret white pomfret black pomfret tuna.
కొయ్ ఒకసారి రేట్లు చెప్పవి.
ఈ వైట్ పాంప్లెట్ వచ్చేసి మనకి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ పడుద్ది.
ఎయిట్ ఫిఫ్టీయా కేజీ? ఎయిట్ ఫిఫ్టీ అట.
ఏమన్నా కానాగంతలా? కానాగంతలు రెండు అరవై అన్న.
ఇది ఎంత అన్నాడు? Eight hundred. ఇది ఎయిట్ హండ్రెడ్ కదా?
అది seven fifty.
Seven fifty K G single bone. Black pomfret ఉంది, వైట్ ఉంది.
ఇస్తాను.
ఈడ పెద్ద చేపలు ఉన్నాయి ఈడ. ఓగో అటు రానా ఒకసారి? ఎట్లా రావాలటు? వామ్మో, ఎన్ని కేజీలు ఇది?
పన్నెండు కేలు ఉంటుంది.
ఇదెంత కిలో?
అదే five hundred.
Five hundred K G. కిలోలాగా ఇస్తారు ఇవి.
ఇదా
ఇది ఐదు వందలు కేజీ అంట. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీయా? ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల రూపాయలు కేజీ.
లేవు, అన్ని పడే.
కిలోలాగా కావాలంటే ఇండివిజువల్ కూడా పోషిస్తారట, మటన్ లాగా కొట్టిస్తారు అన్న. ఇగో
ఉన్నాయి చిన్న చిన్న అయితే ఉన్నాయి ఐదు వందలే.
అవి రేట్లు. వచ్చి బేరం కూడా ఆవిడ తగ్గిస్తాడు తగ్గిస్తాడు.
డిస్కౌంట్ డిస్కౌంట్ చేస్తాను, నీ పేరు చెప్తే.
అవునా? Thank you. ఇవేం రొయ్యలక్క?
చాకరీలమ్మ సముద్ర రైలు
సముద్రం రొయ్యలు. ఎంత కిలో ఇవి?
రెండు వందలు నూట ఎనభై కేసానయ్యా.
రెండు వందలు నూట ఎనభైకి వేస్తారు. ఇవేం చేప ఇది?
కానాగంతలు
కానాగంతలాగా. అవి పెద్దవి చిన్నయా?
అవి చిన్నవి
ఓహో, ఓకే. మీ దగ్గర కూడా అన్ని సముద్రాన్ని దొరుకుతాయి.
అన్ని సముద్రాలు.
ఇవేం చేపలు ఇట్లున్నాయి?
ఉప్పు
ఆహా, ముక్కు బొమ్మిడాలు. ఇది అయితే ఎయిటీ అంట, అదైతే సిక్స్టీ అంట. పావు అయితే పావు ఎంత అక్క? టూ ఫిఫ్టీ పావు.
నా మూడు రెండు సైజులు ఉన్నాయి. ఇది ఈ సైజ్ అయితేనేమో నాలుగు వందలు. అవి ఇక్కడ చిన్నవి ఉన్నాయి. ఇవి అయితేనే మూడు వందల కిలో. ఈ గోదావరి ఈ అయినా ఈ అయినా ఈ సముద్రం ఉంది.
ఈ సముద్రందా?
ఈ గోదావరి ఈ సముద్రం ఈ ఈ రెండు వందల యాభై, మూడు వందలు, రెండు వందల యాభై వస్తాయి.
ఇది గోదావరి. మూడు వందలు ఒక టూ ఫిఫ్టీకి ఇస్తారు.
రెండు వందల యాభై వస్తాయి. టూ ఫిఫ్టీ.
ఇవి ఇవి సముద్రానివేనా?
ఈ సముద్రం ఇవి అవి నాలుగు వందల కిలో.
ఎంత ఇవి? నాలుగు వందలు కిలో. ఎన్ని వస్తాయి కిలోకి? ఎన్ని దిగుతాయి?
కిలోకి ముప్పై అలా వస్తాయి.
ముప్పై అలా వస్తాయి.
మెత్తాళ్ళు
మెత్తల్లో
అయ్యా అన్నా అవి అవి కాదు కదా, అవి కేకరే అది అది
ఎంత కిలో అది? టూ ఫిఫ్టీ. తగ్గుతారా ఏమన్నా? తగ్గిస్తారా? క్లీన్ చేసేసినాయా? ఇదేం చేప?
Salmon fish.
Salmon fish. ఎంత కిలో? Six fifty. టంటడా కొయ్యంగలక్కుందండి ఇది.
ఇన్స్టాలో వస్తుందా?
ఇది కొయ్యంగనా సాల్మన్ ఫిష్? ఎంత? Six fifty kilo? Six hundred? Six fifty. ఇవి సిక్స్ హండ్రెడ్ చిన్నయా? ఏంది ఇది? ఇదేం చేప? బ్లాక్ పండుగప్ప. ఇదంతేనా కిలో? ఇంకెక్కడ పోయినా పది ఇరవై రూపాయలు తగ్గి ఉంటే పది ఇరవై రూపాయలు తగ్గిస్తుంటారు అంతే.
తేడా ఉండదు, తేడా ఉండదు.
రెండు కేజీలు బాగుంటాయి కదా
సూపర్ ఉంటాయి ఫ్రై,
కర్రీకి.
పులుసు కానీ ఫ్రై కానీ.
ఓకే, మంచి మంచివి. అది ఎట్లా క్లీన్ చేస్తారు?
అవదు మీదే లెక్క.
అవునా? ఎంత కేజీకి? థర్టీ తీసుకుంటారా?
ఈ మొన్నట్లో పెద్ద సైజు, మామూలుగా అయితే కేజీకి ఎనిమిది వస్తాయి.
ఓకే.
ఈ పెద్దవి కాబట్టి కేజీకి
కాకినాడలో కేజీకి ఆరు దూకుతాయి.
రెండు ముక్కలు చేయమంటావా? పులుసుకి అయితే రెండు ముక్కలు.
ఆ ఫ్రై పులుసుకు సగం చేయమను.
కొన్ని చేపలేమో రెండు ముక్కలు చేయ, కొన్ని ఏమో ఫుల్ ఘాట్లు పెట్టించే.
కేజీ మీద ఒక పది రూపాయల దగ్గర క్లీన్ చేసినందుకు కేజీకి ముప్పై రూపాయలు. ఇక మీరు ఎన్ని కేజీలు తీసుకుంటే అన్ని.
అక్కడ ఇవ్వాలి, అరవై చేంజ్ వాళ్ళతో కలిపి ఇరవై.
కేజీ రెండు వందల యాభై పడింది, క్లీనింగ్కి ముప్పై రూపాయలు, రెండు కిలోలు కాబట్టి మొత్తం ఐదు అరవై అయిపోయిందన్న.
ముప్పై తీసుకో. రెండు అరవై, రెండు అరవై, తొమ్మిది అరవై, తొమ్మిది అరవై.
నూట ఎనభై
వాళ్ళతో ఒక
అయిపోయాయి. బాగుంటాయమ్మా. ఇదిగో చెరువులో ఇట్లా ఉండవమ్మా. ఫ్రై అయినా బాగుంటది.
కొంచెం అవసరం రావాలి ఒకసారి.
అన్నా
అవి జాతికి పోయించుకోవాలి.
ముక్కలు కట్ చేయి, ముక్కలు చేయాలిగా.
సన్నగా
హలో,
ఏ సోని ఎలా చేసినా ముక్క కొంచెం సన్నగా.
రొయ్యలు కూడా తీసుకుందాం, సముద్రం రొయ్యలు తీసుకుని పోదాం సరే.
ఈ సముద్రాన్ని చెరువుగా
ఈ స ఈ సముద్రం అండి.
ఎంత అన్నారు అవి కేజీ?
నాలుగు వందలు.
నాలుగు వందలు. తక్కువేం రాదా?
మూడు యాభై వస్తుంది లాస్ట్. ఎన్నైనా
కేజీ
కట్ చేయాలా?
తీయండి తీయండి.
ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఆహా, అటు ఎవరో ఉంటారు, మీకు ఏమన్నా పని అయిపోద్ది. వాళ్ళకల్లా లేట్ ఉంటుంది. నాకు వచ్చిందని పిలిచి రేట్ వస్తే. ఆహా, ఇరా ఎన్ని కావాలి? ఇరా చూ ఏంది ఏందా అన్నీ సరే చూసుకో తీసుకుని.
ఒకసారి వెయిట్ పెట్టండి. సరే, హాఫ్ కేజీ వచ్చినాయి,
కిలో కాకు
అయిపోయింది. ఎంత అన్నా ఇది? ఏం చేప ఇది? ఇది రవ్వనా? ఇవి ఇవి అది కూడా రవ్వనేనా? నూట ఇరవయా? క్లీన్ చేసినా సపరేట్ తీసుకుంటారా అంతేనా? ఇవి జల్లా మామూలుగా అడుగుతున్నాను నేను. ఫ్రైకి ఇవే ఎంత? ఇది ఎంత కేజీ? వన్ థర్టీయా? ఏం చేప అంటారు దీన్ని? రూప్చంద్. ఇది జల్లా. ఇదెంత? అవును, మీది అదే ఊరా? ఎంత లైవ్? మీ మీరు ఓన్లీ కట్టింగా? Okay okay. One సెవెంటీయా? ఏమేం చేపలు? బొచ్చ బొచ్చ రవ్వ వన్ సెవెంటీ అంతే. బేరం ఆడుతూ పది.
ఏదో ఒకటి రెండిట్లో రెండు ఒకటి ఉన్నాయి చూడండి.
ఇది Miyapur ఫిష్ మార్కెట్ కథ. వంద రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చనిపోయినాయి అయితే చేపలు, అంటే మామూలుగా లైవ్లో లేనివి. లైవ్ అయితేనేమో one seventy one eighty rupees అట్లా ఉన్నాయి బొచ్చ రవ్వ అవి. ఇంకా సముద్రం చేపలు పోతే రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, చేపను బట్టి రేటు. బేరం ఆడితే తగ్గుతూ ఉంటారు.
నేను కళ్ళు మూసి తెరిచేలోపు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. నికాలో హాసే.
రెండున్నర కేజీ ఉందమ్మా. ఎంజాయ్.